చిన్నమాడూరు గ్రామ పంచాయతీ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పొంగూరి దశరథ వంగ దశరథ దగ్గర ఉన్నామండి.
వంగ దశరథ.
కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు గ్యారంటీలు, యశస్విని రెడ్డి చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలపైన అతని ద్వారా తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం.
సార్, మీరు గ్రామ శాఖగా పది సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీకి మీరు ఎలాంటి సేవలు అందిస్తున్నారు? ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ ఆరు గ్యారంటీలను ప్రజలకు మీరు ఏ విధంగా తీసుకెళ్తున్నారు సార్?
ఈ ఈ ప నా పేరు వంగ దశరథ, చిన్నమడూరు, దేవరుప్పుల మండల్.
మీ పేరు మీ పేరు చెప్పండి.
నేను గ్రామ పార్టీ అధ్యక్షునిగా పనిచేస్తున్నాను.
ఆరు గ్యారంటీలు.
ఆరు గ్యారెంటీల గురించి, రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన ఆరు గ్యారెంటీల గురించి ఇప్పుడు మా గ్రామంలో కరెంటు బిల్లు మాఫీ అవుతుంది, మరియు గ్యాస్ పైసలు పడుతున్నాయి. సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు కూడా పడ్డాయి. మేము ఇదివరకు మీడియా కూడా ఇప్పించినాం. వడ్ల వడ్లు కొనుగోలు అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయింది వడ్ల కొనుగోలు కూడా.
మీరు అధికారంలో లేనప్పటికీ కూడా కాంగ్రెస్ గ్రామ శాఖగా ఉండి ఎంత మేరకు అభివృద్ధి చేసిర్రు? మీ సతీమణి సర్పంచ్గా ఉన్నప్పుడు ఈ గ్రామ పంచాయతీని ఎలా తీర్చిదిద్దింది?
మా భార్య గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు మెయిన్ రోడ్లు, సీసీ రోడ్లు కంప్లీట్గా చేసినాము. మరియు మా గ్రామంలో అంతకుముందు ఇక్కడ వాటర్ వాటర్ సమస్య బాగా ఉండే, బోర్లు రెండు బోర్లు వేసి మంచినీటి సవతి కూడా వసతి కూడా అప్పుడు బాగా చేసినాము. అప్పుడు మాకు సంవత్సరానికి మూడు లక్షల ఫండ్స్ ఉండేది, లక్ష యాభై వేల రూపాయలు నగదు వచ్చేది, లక్ష యాభై వేల రూపాయలు బియ్యం వచ్చేది.
సార్, ఇక్కడ గత సర్పంచ్ పరిపాలన ఏ విధంగా ఉంది? ఇక్కడ ప్రతి సీసీ రోడ్డు కానీ డ్రైనేజ్ కానీ మొత్తం మేమే చేసినామని చెప్పేసి ఇక్కడ ఉన్న బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటున్నారు సార్, అది ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు ఏ గవర్నమెంట్ అధికారం ఉన్నా చేయాల్సిన పనులు చేయవచ్చు. అయితే ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు, మాజీ మాజీ ఎమ్మెల్యే గారు మంత్రిగా ఉన్నారు కాబట్టి ప్రతి విలేజ్లో సీసీ రోడ్డు పోసిండు, మా మా గ్రామంలో పోసిండు. అదేవిధంగా వేరే కాన్స్టిట్యూన్సీలో మాత్రం వాళ్ళు ఎక్కడ పోయలేదు. అక్కడ ఒక్కొక్క సర్పంచులు తల పట్టుకొని కూర్చున్నారు. ఇక్కడ మేం చేసినాం మేం చెప్పినాం అనడానికి అది గవర్నమెంట్ అధికారం ఎక్కడైతుందో అక్కడ సాధ్యమైనంత వరకు ఎవరైనా చేస్తారు అది.
సార్, ఇక్కడ ఆరు గ్యారంటీలలో ఒకటైన ఉచిత బస్సు ఎంత మహిళలకి, అంటే ఉద్యోగాలు ఉన్న మహిళలకే ఉపయోగపడుతుంది, మామూలుగా మహిళలకు ఉపయోగం లేదంటున్నారు సార్. దీనిపైన మీరు ఏమంటారు?
ఇప్పుడు దీనిపైన ఉద్యోగులకి అంటే ఉద్యోగులు ఒక మహిళలే ఉద్యోగ లేడీస్ అనడానికి కూడా పద్ధతి కాదు. మహిళలైనా ఏ ఉద్యోగం చేసినా ఎవరు చేసినా కాకుంటే గవర్నమెంట్ ఉద్యోగులకు బస్ పాస్ తీసుకొని పోమని కనుక పెడితే పోగురు. వాళ్ళకు మహిళలు అన్నారు కాబట్టి ప్రతి మహిళ పోతుంది కాబట్టి వాళ్ళు పోతున్నారు. దానికి కావాలని ప్రతిపక్ష వాళ్ళు దాన్ని ఉండే చేసి బాగా ఇంప్రూవ్ చేస్తారు.
సార్, గతంలో ఉన్న స్థా మాజీ ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్ రావు గారి పరిపాలన మీరు పదేళ్ళు చూశారు సార్, ఎలా ఉంది, ఎందుకు ఓడిపోయింది?
ఆయన పరిపాలన సరే గవర్నమెంట్ చేస్తానన్నది వాళ్ళు సీఎం గారు ఇచ్చిన వాగ్దానాలు అయితే ఇంటికో ఉద్యోగం ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. మరియు మళ్ళీ మూడు ఎకరాల భూమి అర్జనలకు ఇస్తానన్నాడు, ఇవ్వలేదు. ఇక దళిత బంధు ప్రతి ఇంటికి దళిత బంధు ఇస్తానన్నాడు. ఏదో చిన్న చిన్న గ్రామాలలో మా మా విలేజ్ మా మూడు మేము సర్పంచ్గా చేసినటువంటి గ్రామము మూడు కష్టాలుగా విడిపోయింది. మూడు గ్రామ పంచాయతీలు అయినాయి. ఒక ఇప్పుడు ఒక చిన్న గ్రామ పంచాయతీ ఉన్నది, ఒక పదిహేను ఇరవై ఎస్సీ కాలనీలు ఉన్నదంటే ఒక పది మందికే ఇచ్చిండు తప్ప ట్రాక్టర్లు కానీ ఇవి కానీ ఈ మా పెద్ద విలేజ్లకు ఏ విలేజ్కి ఇవ్వలేదు. మా మండలంలో
సార్, ఇక్కడ ఐదు వందల బోనస్ ఎంత మేరకు డెవలప్ అయింది, ఎంతమంది రైతులకు పడింది సార్?
నైంటీ పర్సెంట్ సన్న ఓట్లు పట్టించిన వారికి ప్రతి వారికి పడ్డాయి. రేవంత్ రెడ్డి గారి ఇచ్చిన వాగ్దానం వల్ల ప్రతి వాళ్ళకు మా చిన్నమటలో ప్రతి వాళ్ళకు పడ్డాయి. మొన్న మీడియాకు కూడా ఇప్పించినాం, కంపల్సరీ అందరికి పడ్డాయి సన్న ఓట్లకు.
సార్, స్థానికంగా ఇక్కడ యశస్విని రెడ్డి ఎమ్మెల్యే అంటున్నారు సార్, వాళ్ళ అత్తగారు కూడా రాజకీయంలో ఉన్నారు. ఆమన ఈమన అనేది జనాలకు కన్ఫ్యూజ్ అవుతుందని ఇక్కడ ఉన్న ప్రతిపక్షాలు అంటున్నాయి సార్, అది ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు ఆమెనా ఈమెనా అంటుండ్రు. ఇప్పుడు యశస్విని రెడ్డి గారు సీఎం చెక్కులు ఇచ్చినా ఎవరిచ్చినా యశస్విని రెడ్డి గారే ఇస్తారు చెక్కులు. దయాకర్రావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఎక్కడ ఉన్నా వాళ్ళ భార్య చెక్కులు పంచేది. మరి ఆయన భార్య ఎమ్మెల్యే భార్య ఎమ్మెల్యే ఇచ్చిందా, దయాకర్రావు ఎమ్మెల్యే ఇచ్చిందా? ఆమె భార్య ఎవరు ఇవ్వడానికి? అలాంటి పని మాత్రం మా మేడం పెద్ద మేడం ఎప్పుడు ఒక చెక్కు కూడా ఆమె చేతి ఇవ్వలేదు, ఆమె ఫోటోలు కూడా ఎక్కడ దిగలేదు.
సార్, ఇక్కడ గత ప్రభుత్వంలో ఉన్న ఎమ్మెల్యే ఎర్రబెల్లి దయాకర్ రావు గారే కాలువ ద్వారా కాలువలు తీయించి నీటి సరఫరా చేసిండు. ఈమెమో నేనే తీపిచ్చిన నీళ్ళు వస్తున్నాయని చెప్పి గొప్పలు చెప్పుకుంటా ఊరూరు తిరుగుతుందని చెప్పేసి అంటున్నారు సార్ ప్రజలు. దాని మీద మీరేమంటారు?
కాలువలో ఎర్ర దయాకర్రావు దించిన ఏం కావు, పున్నాలక్ష్మి గారి పీరియడ్లనే నవాపేట అది డ్యామ్ తయారైంది, అప్పుడే కాలువ తీసిండ్రు. తర్వాత ఏ గవర్నమెంట్లో చేయాల్సిన పనులు చేసిండ్రు. ఆ చేసిరు టీఆర్ఎస్ గవర్నమెంట్లో చేసిన పది సంవత్సరాలు చేసినటువంటి కాలువలు పూడికలున్నాయి. ఇప్పుడు మీకు అవుపడతలేవా ఆ పూడికలు? పూడికల ద్వారా నీళ్ళు వస్తున్నాయా లేదా? ఇప్పుడు మా మేడం చేసింది ఆ పూడికలు తీయించింది. ఏమన్నా కొంచెం కొద్ది గొప్ప తీసేయాల్సి ఉంటే కాలువ సొంత డబ్బులతో పెట్టి తీయించింది వాస్తవం.
సార్, గత ప్రభు గత ప్రభుత్వంలో రైతులు కోతుల ద్వారా చాలా ఇబ్బందులు పడుతున్నారు సార్. ఇప్పుడు కూడా కోతులు బాగా ఉన్నాయి. రైతులు మా దృష్టికి చాలా మంది తీసుకురావడం జరిగింది సార్. వాటి నిర్మూలన కోసం మీ ప్రభుత్వం ఎలా చర్యలు చేపట్టబోతుంది?
ఇప్పుడు దయాకర్రావు ఎలక్షన్లో వన్ మంత్ ఉన్నాయనగా కోతలు పట్టించిండు రెండు మూడు ఊర్లలో, మా గ్రామంలో కూడా పట్టించిండు. పట్టుకపోయి ఇక్కడ తీసుకుపోయి అక్కడ ఇచ్చి పెడతారు, అక్కడ తీసుకుపోయి కోల్కొండ ఇచ్చి పెడతారు. ఎక్కడెక్కడ ఇప్పుడు చిన్నమాడు గ్రామంలో అప్పటికంటే ఇంకెక్కువ ఉన్నాయి. ఇప్పుడు
సార్, ఇప్పుడు ఇంతవరకు రైతు బంధు పడలేదు సార్. కేసీఆర్ ఉంటే సార్ ఈ పాటికి రెండు టైంలు పడేది అంటున్నారు. ఎక్కడ జాప్యం జరుగుతుంది? గవర్నమెంట్ ఎందుకు ఆపుతుంది?
ఇప్పుడు ఒక కుటుంబం ఉంటుంది, నలుగురు అన్నదమ్ములు ఉంటే ఏర్పడతారు. ఏర్పడ్డప్పుడు మనం అనుకోగానే అనుకున్న టైంకి అన్ని పనులు అయితే ఖచ్చితంగా అనుకున్న పనులు చేసిండు. ఈ నాలుగు చేసిండు. రేపు జన సంక్రాంతికి కానుకగా రైతు బంధు ఇస్తా అని చెప్పిండు. ఖచ్చితంగా సంక్రాంతి పండుగకు రైతు బంధు ఇస్తాడు.
సార్, ఇక్కడ మేము మా దృష్టికి వచ్చిన సమస్య సార్, విలేజ్లో మొత్తం బెల్ట్ షాపులు బజారుకు రెండు అయినాయి సార్. ఈ దీని ద్వారా యువత మొత్తం కూడా అంటే వాళ్ళ జీవితాలు ఆగం చేసుకుంటున్నారు. నిర్మూలన కోసం మీ ఎమ్మెల్యే కానీ మీ పార్టీ కానీ ఎలాంటి నిబంధనలు పెట్టబోతున్నారు సార్?
ఇప్పుడు నిబంధనలు అంటే అంతకుముందు టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు ఎన్ని షాపులు ఉండే, టీఆర్ఎస్ వచ్చినాక ఎన్ని షాపులు అయినాయి. ఆ సీఎం గారే రోజు తాగి మాట్లాడే వ్యక్తి అనే మాట మనిషి అన్న కానించే ఇంకా బెల్ట్ షాపులు ఎక్కువైనాయి, గ్రామాలలో మందమ్ముడు ఎక్కువైంది, అన్నీ అయినాయి. అది గవర్నమెంట్ వాళ్ళు నిర్ణయించిన దాని ప్రకారం ఉంటుంది, కానీ గవర్నమెంట్ తయారు చేసిన మంది అమ్ముతున్నారు తప్ప వేరేనైతే అమ్ముతలేరు కదా. అయితే గ్రామంలో అంతకుముందు రెండు మూడు షాపులే ఉండేది, ఇప్పుడు ఎన్ని విలేజ్లో ఒక పద్దెనిమిది ఇరవై షాపులు అయినాయి ఇప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాకనే.
సార్, మీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే డ్రగ్స్ మాఫియా, గంజాయి మాఫియా తయారైంది. మొన్న కూడా పక్క మండలంలో పక్క విలేజ్లో పోలీసులకు పట్టించడం కూడా జరిగిందంట. నిజంగా మీరు వచ్చినాకనే అది వస్తుందని అంటారా సార్ డ్రగ్స్?
డ్రగ్స్ అనేది మా విలేజ్లో అయితే ఇంతవరకు మాకు తెలియదు. మా డ్రగ్స్ అనేది ఈనాడే కాదు, ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నది, తెలుగుదేశం ఉన్నది, ఈ గవర్నమెంట్లో కూడా ఉన్నది. అది ప్రజ అది పోలీసు వారు కనిపెట్టి వాళ్ళు పట్టుకొని వాళ్ళు కస్టడీ చేయాల్సిందే, కానీ ఇప్పుడు ఈ నాయకులు చేసే కట్టడి అయితే కాదు. అది కాకుండా మా గ్రామంలో ఎవరైనా తాగి చూస్తే మాత్రం మేము కంపల్సరీ వాళ్ళను పట్టిస్తాము. మా గ్రామంలో గంజాయి విషయం అయితే ఏదీ లేదు.
సార్, విద్యా వైద్యం పైన మీ ప్రభుత్వం ఎలాంటి సేవలు అందిస్తుంది? గత ప్రభుత్వంలో విద్యా వైద్య ఈ ఈ మారుమూల గ్రామానికి ఎంత మేరకు అందింది సార్?
మా మా చిన్నమాడు గ్రామంలో ప్రజలందరికీ తెలుసు మా పాఠశాల ఏ విధంగా ఉండేనో. కాంగ్రెస్ గవర్నమెంట్లో కాంగ్రెస్ గవర్నమెంట్లే స్కూల్ కట్టినాం. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఒక చెక్ డ్యామును రెండు రూములు కట్టి అంటున్నారు. మేము చుట్టూ కంపౌండ్ వాళ్ళు మా సర్పంచ్ పీరియడ్లో చుట్టూ కంపౌండ్ వాళ్ళు కట్టినాము. మా సర్పంచ్ పీరియడ్లే ఆరు రూములు వేసి ఆరు రూములు ప్లస్ హెడ్ మాస్టర్ పెద్ద రూములు మొత్తం చేసినాం. ఏ గవర్నమెంట్ ఉన్నా కూడా విద్యా విద్యా వైద్యం కోసం చేయాల్సిందే, అది మా మన బాధ్యత. ఎవరైనా అది ఖచ్చితంగా పట్టించుకొని చేయాల్సిన విషయాలే మీరు చేసిండ్రు, మేము చేస్తూనే ఉన్నాం.
సార్, మీకు ఎందుకు ప్రజలు మిమ్మల్ని రేపు స్థానిక ఎన్నికలలో ప్రజలు గెలిపియాలి సార్?
ఇప్పుడు స్థానిక ప్రజలంటే జనము దృష్టిలో ఎవరైతే ఎవరైతే న్యాయపరంగా పోతారో ఆ ప్రజ ఆ వ్యక్తిని ఖచ్చితంగా గెలిపిస్తారు. నేను అన్యాయం చేస్తే నన్ను ఓడిస్తారు, ఎవరు అన్యాయం చేసినా వాళ్ళని ఓడిస్తారు. ఎవరు కానీ మంచి అనేది జనంలో ఉన్నప్పుడే మెజార్టీ ఓట్లు పడతాయి. కాకుంటే భయభ్రాంతులకు గురి చేస్తే మాత్రం ఏమి భయపడాల్సిన అవసరం లేదు.
సార్, ఎస్సీ వర్గీకరణ పైన మీ అభిప్రాయం ఏంటి?
ఎస్సీ వర్గీకరణ, అది ఎస్సీ వర్గీకరణ అంటే ఇప్పుడు మా గ్రామంలో అయితే ఎస్సీలు అయితే మంచిగానే ఉన్నారు. వర్గీకరణ అనే విషయం గవర్నమెంట్ సెంట్రల్లో ఏ విధంగా చేస్తుందో, రాష్ట్రంలో ఏ విధంగా చేస్తుందో దానికి కట్టుబడి ఉండాల్సిందే మనం.
సార్, కులగణన చేయటం ద్వారా బీసీలకు న్యాయం జరుగుతుందంటారా?
అంబేద్కర్ చేసినటువంటి సిద్ధాంతం ద్వారా ఏ ఎస్సీలకు కానీ, బీసీలకు కానీ, ఎస్టీలకు కానీ ఎవరికైనా అంబేద్కర్ సిద్ధాంతమే రాజ్యాంగం రాసింది కాబట్టి ఆయన సిద్ధాంతమేనే ఖచ్చితంగా అందరికీ మంచి జరుగుతుందని ఆశిస్తున్నాం.
సార్, సినిమా హీరో అల్లు అర్జున్ ఆయన థియేటర్కు రావడంతో ఒక మహిళ చనిపోయింది అంటున్నారు. దానిపైన, ఆ వైఖరి పైన మీరు ఏ విధంగా స్పందిస్తారు సార్?
అల్లు అర్జున్ అని అంటే ఆయన ఆ తొక్కిసలాటలో ఏ విధంగా అయితే ఆమె చనిపోయింది కాబట్టి ఆ సినిమా అయిపోయేంత వరకు చూడాల్సిన విషయం లేదు. చిన్న గ్రామ వార్డు మెంబర్ అయినా కూడా మన మన ఊళ్ళో ఒకరు చచ్చిపోయిందంటే కనీసం మా ఊళ్ళో చచ్చిపోయిందంటే అని పోయి చూస్తాం. ఆయన సినిమా అయిపోయింది అనడం వల్లనే ప్రజలలో ఆయన మీద అసమ్మతి తయారైంది తప్ప లేకపోతే ఆ విధంగా అయ్యేది కాదు.
సార్, మీరు రేపు పోటీ చేయాలనుకున్నా, ఎవరు పోటీ చేయాలనుకున్నా మద్యం మనీ ఉంటేనే ఇప్పుడు ఎన్నికలు జరుగుతున్నాయి సార్. ఆ మద్యం మనీ నిర్మూలన కోసం ఓటర్లలో మీరు ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు?
ఇప్పుడు మధ్య నేను పైసలు పెట్టి గెలుస్తా అనేది ఎవరి అయినా అది ఆంక్ష బలుపు అంటారు కాబట్టి అధిష్టానం మేరకు టికెట్ ఎవరికైతే ఇస్తారో అది మంచి, అది ఇచ్చిన అధిష్టానం ఇచ్చినా కూడా మంచి వ్యక్తిని చూసి జనాలు ఓటేస్తారు. డబ్బులు చూసి అయితే ఓటేయరు. అది ఇప్పుడు కాదు, ఆనాటి నుంచి రా రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్ సిద్ధాంతం నాటి నుంచే ఉన్నది. ఏ వ్యక్తినైనా డబ్బులు వంచిన ఒక వేరే గ్రామం, కొన్ని గ్రామాలలో రెండు వేలు వంచినా కూడా ఐదు వందలు కలిసిన వ్యక్తి కూడా గెలిచిన గ్రామాలు ఉన్నాయి. అది ప్రజల మీద ఆధారపడి ఉంటుంది తప్ప తప్ప నేను అనే మాట మాత్రం నా నా ఒంట్లో లేదు, నా వద్ద పుట్టదు అది.
సార్, ఇక్కడ కొంతమంది ప్రజలు సార్ కుటుంబం పాలన పోయి రెడ్డి పాలన వచ్చింది అంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం?
ఇప్పుడు రెడ్డి పాలన అంటే మా మా గ్రామంలో మేము మేము ఇప్పుడు కనీసం నేను అరవై అరవై తొమ్మిది డెబ్బై సంవత్సరాలు ఉన్నా మా గ్రామంలో నేను చిన్నపిల్లల నాడు చూసినా అప్పుడు ఎప్పుడైనా రిజర్వేషన్ వచ్చిన కాంచి మా గ్రామంలో ఎస్టీ రెడ్డిలే ఉంటే రెడ్డిల తర్వాత తర్వాత మా నరసింహస్వామి బీసీ నుంచి వచ్చింది, నరసింహస్వామి అయిండు. తర్వాత మా భార్య బీసీ నుంచి అయింది. తర్వాత ఎస్సీ రుకోదరెడ్డి అయిండు. తర్వాత ఎరకలోకి వచ్చింది, తర్వాత ఎస్సీకి వచ్చింది. ఇప్పుడు మళ్ళీ ఎవరికి వస్తుందో రిజర్వేషన్ ప్రకారంగా ఎవరు వచ్చినా దానికి సిద్ధాంతాలు కట్టుబడి మా మా అధిష్టానం ఆదేశాల మేరకు కట్టుబడి ఉంటాము.
సార్, చివరిగా ఇక్కడ మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి సార్?
మాజీ ఎమ్మెల్యే ఓడిపోవడానికి ఆయనకు పని చేయలేదనే ఉద్దేశంతో కాదు. ఏంటంటే ఈ ప ఈ కార్యకర్తల వల్ల విలేజ్లో ఉన్నటువంటి కార్యకర్తలు నేను అనే అహంకారంతో జనముల జనం దృష్టికి వచ్చేసింది కాబట్టి జనం ఓడించారు తప్ప దయాకర్రావు చేసిన పనులకు దయాకర్రావు ఓడిపోవాల్సిన అవసరం లేదు. జనం దృష్టిలో వాళ్ళ పార్టీ ఇస్తారన్న హామీలు ఇయ్యక కొన్ని వాళ్ళ నిరంకుశ పాలనకు నేను అనే ఒంటెద్దు పోకడం వల్లనే అది జరిగింది.
ఓకే సార్, చూస్తూనే ఉండండి మీ తెలుగు టీవీ.